నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి? రేయి మొదటి జామున మోకాళ్ళుని ప్రార్థించండి, కన్నీటితో మొరపెట్టండి. మీ పక్షంగా నెరవేరని మొండి కార్యాలు కూడా ప్రభు నెరవేరుస్తారండి. వాటి యొక్క నెరవేర్పును మీరు చూడగలుగుతారండి. కాబట్టి ప్రతిదినము రేయి మొదటి జామున మోకాళ్ళేసి ప్రార్థించడం వారముగా ఉందామండి. వాక్యం చూసుకుందామండి. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి. ప్రార్థనలో నీ మోకాళ్ళు ఎప్పుడైతే నల్లబడి నలిగిపోతాయో దేవునిలో నీ ముఖం అప్పుడే వెలిగిపోతుంది. మోకాళ్ళ ప్రార్థన చేసే క్రైస్తవుడు విజయాన్ని పొందుకోగలుగుతాడు. బిల్లీ గ్రాహం గారు, నీవు ప్రపంచాన్ని గెలవాలనుకుంటే నీవు నీ ప్రార్థనలో మోకాళ్ళు వంచు అని చెప్పడమే గాక ఆయన మోకాళ్ళుని బహుబలముగా ప్రార్థించడు వారిని. మోకాళ్ళ ప్రార్థన అనేది నీ యొక్క దీన మనస్సును వెల్లడిపరుస్తుంది. మూడు సంవత్సరములు భూమి మీద వర్షము లేక క్షామం కలిగి ఉండగా ఏలియా కర్మెలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొని వర్షం కొరకు ప్రార్థించగా మోపైన వాన కురిసింది. మన అనుదిన జీవితంలో రోజుకు ముమ్మారు ప్రార్థించడి వారముగా ఉండాలి. ఉదయపు ప్రార్థన ఆ దినములో వచ్చే శోధనలను జయించుటకు శక్తినిస్తుంది. మధ్యాహ్న ప్రార్థన నీ బలమును నూతన పరుస్తుంది. సాయంకాల ప్రార్థన రాత్రివేళ కలుగు భయము నుండి కాపాడుతుంది. అదే విధముగా ప్రార్థనను ఒంటరిగా, కుటుంబంగా, సంఘంగా కూడి ప్రార్థించడి వారిగా ఉండాలి. భార్యాభర్తలు కూడి ప్రార్థించినప్పుడు మనస్పర్ధలకు తావుండదు, సంతోషము సమాధానము కలుగుతుంది. బిడ్డలకు గొప్ప కాపుదలనిస్తుంది. కుటుంబంగా కూడి ప్రార్థించినప్పుడు అందరూ భిన్నాభిప్రాయాలు లేక ఏకమనస్సు ఏకాభిప్రాయం కలిగి ప్రార్థించటాన్ని బట్టి కుటుంబమునకు క్షేమం కలుగుతుంది. బిడ్డల హృదయం తల్లిదండ్రుల వైపునకు, తల్లిదండ్రుల హృదయం బిడ్డల వైపునకు త్రిప్పబడుతుంది. అనగా ప్రేమ ఐక్యత కలిగిన వారిగా ఉంటారు. సంఘంలో ఉపవాస ప్రార్థన అనేది శరీరేచ్ఛలను జయించుటకు, చీకటి శక్తులను వెళ్ళగొట్టుటకు ఇది ఎంతో అవసరం. మూడు రకాలైన శోధనలను అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను జయించగలుగుతాము. కావున ఉపవాస ప్రార్థనను నిర్లక్ష్యము చేయకు. విజ్ఞాపన ప్రార్థన ఇతరుల యొక్క భారములు, బలహీనతలు, అవసరతలు అన్నిటి కొరకు నీవు భారం కలిగి ప్రార్థించినట్లయితే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడి వారుగా, వారి కొరకు యథార్థత కలిగి ప్రార్థించడి వారుగా ఉండుటను బట్టి వారి పక్షముగా కార్యముల నెరవేర్పును ప్రభు దయచేస్తారు. దేవుడు మనుషునికి ఇచ్చిన శక్తివంతమైన ఆయుధం ప్రార్థన. ప్రార్థనే విశ్వాసి యొక్క ఊపిరి. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదనని హిజ్కియా చెప్పడమే కాకుండా పదిహేను సంవత్సరాల ఆయుష్ను ఇచ్చాడు. మరణపడక మీద నుండి లేవనెత్తాడు. హిజ్కియా దేవుని దృష్టిలో సత్యమును అనుసరించి నమ్మకముగా జీవించాడు.
కన్నీటితో ప్రార్థించాడు. ప్రార్థన ఎంతటి శక్తివంతమైనదంటే దేవుని ప్రణాళికను సహితం మార్చగలదు. ఆ శక్తి చేతనే అతని ఆయుష్ పొడిగింపబడింది. అదే విధముగా నినివే పట్టణస్థుల ఉపవాస ప్రార్థన వలననే ఆ పట్టణమును నాశనము చేయక క్షేమస్థితిని దయచేశాడు దేవాది దేవుడు. పేతురు మూడున్నర సంవత్సరాలు యేసుతో కలిసి ఉన్నాడు. ఆయన బోధనలను విన్నాడు. ఆయనను ఎంతగానో ప్రేమించాడు. అందుకే యేసుక్రీస్తుని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు సైతం ఆయనను విడిచిపెట్టకుండా ఏమి జరుగుతుందో అని ఆయనను అనుసరించి అక్కడికి కూడా వచ్చాడు. అయితే ఆ సమయంలో ఒక చిన్నది అతన్ని చూచి వీడును నజరేయుడు యేసుతో కూడా ఉండేనని అక్కడ వారితో చెప్పగా పేతురు ఒట్టు పెట్టుకుని ఆ మనిషిని నేను ఎరుగనని చెప్పాడు. ఇంతలో మరికొందరు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడవే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుతున్నదని అతనితో చెప్పినప్పుడు అతను మరలా యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదు, అతన్ని నేను ఎరుగను అని చెప్పాడు. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే పరిస్థితులను బట్టి, తనకు కలిగిన భయములను బట్టి పేతురు యేసు ఎవరో నాకు తెలియదు, అతన్ని నేను ఎరుగను అని చెప్పాడే. కానీ అతని పలుకును చూస్తే, అతని క్రియలను చూస్తే పేతురు యేసుతో తిరిగిన వ్యక్తి అని, యేసు శిష్యుడు అని సాక్ష్యం ఇస్తోంది. అతని జీవితమే ఒక సాక్ష్యంగా మారిపోయింది. క్రైస్తవులమైన మనం ఎలా జీవిస్తున్నాము? ప్రార్థన చేస్తాము, వాక్యం చదువుతాము, వాక్యం బోధిస్తాము, పాటలు పాడి గొప్ప భక్తి పరుల వలె ఉంటాము. కానీ మన జీవితంలో మాత్రం క్రీస్తు కనిపించరు. ఆయన గుణాతిశయములు ఏమాత్రం కనిపించవు. మరి మన మాటలు, మన క్రియలు ఎలాంటి సాక్ష్యం ఇస్తున్నాయి? క్రైస్తవులు అని చెప్పుకుంటూ ఎలాంటి మార్పు లేని జీవితం జీవించడం వలన ఏం ప్రయోజనం? ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. అదే విధముగా భక్త్ సింగ్ గారు ఒకసారి హైదరాబాద్ నుంచి చెన్నై వెడుతున్నారు. ఆయన ట్రైన్లో తన బ్యాగ్లో నుంచి ఒక చాప తీసి అది పరుచుకుని దాని మీద మోకాళ్ళు వేసుకుని ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఆయన బెర్త్కి ఎదురుగానే ఉన్న సీట్లో కూర్చున్న ఆయన ఈయన్ని గమనిస్తూ ఉన్నారు. కొంతసేపటి తర్వాత ఆయన నిద్రలోకి వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళా మెలకు వచ్చి చూసేటప్పటికి ఇంకా భక్త్ సింగ్ గారు మోకాళ్ళ ప్రార్థనలోనే ఉన్నారు. అతనికి ఆశ్చర్యం కలిగింది ఆ చూస్తున్న అతనికి. ఇంకా చెన్నై వచ్చింది. తాను దిగవలసిన స్టేజ్ రావడంతో ఈయనతో పరిచయం చేసుకుందాము, ఈయన ఎవరో తెలుసుకుందామని ఆయన్ని పలకరించారు. నేను దినకరన్ని, మీరెవరు అని అడిగినప్పుడు నేను భక్త్ సింగ్ని అని చెప్పారు. అప్పుడు మీరు ఎన్ని గంటలు రోజుకి ప్రార్థన చేస్తారు అని అంటే ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు, నేను జవాబు పొందుకునే వరకు ప్రార్థన చేస్తాను అని చెప్పారట ఆయన. మరి దినకరన్ గారు అప్పటికింకా బ్యాంక్ జాబ్లోనే ఉన్నారు. ఆ విధంగా ఆయన కూడా ఆ ప్రార్థనను అలవాటుగా మార్చుకుని తన అవసరతల కొరకు కూడా ఆయన కూడా రోజుకి ఎనిమిది గంటలు మోకాళ్ళ ప్రార్థనలో నిలిచి ప్రార్థన ద్వారా తన అవసరతల కొరకు పోరాడేవారట దేవుడితో. ఎంతటి గొప్ప అనుభవాలో కదా.
ఎంతటి విశ్వాసులో కదా, మనకి ఎంతటి ఆత్మీయతను నేర్పిస్తున్నావో కదా ఈ సాక్ష్యాలు. కాబట్టి అలాంటి జీవితాలను జీవించాలనే ఆశ మనమును కలిగిన వారముగా ఉండాలి. మన హృదయాలను సిద్ధపరచుకొని ప్రతిదినము మోకాళ్ళుని కన్నీటితో రేయి మొదటి జామున ప్రార్థిద్దాము. అట్టి కృప దేవుడు నాకు, నీకు, మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. హల్లెలూయా.